హాయ్ ఫ్రెండ్స్, ఎప్పుడైనా విశాఖపట్నంలో ట్రాఫిక్లు ఇరుక్కుపోయినప్పుడు ఆహా, మెట్రో ఉంటే ఎంత బాగుండు అని అనుకున్నారా? దశాబ్దాలుగా విశాఖపట్నం ప్రజల కల ఇప్పుడు నిజంగా పోతోంది. మన స్మార్ట్ సిటీకి స్మార్ట్ మెట్రో రాబోతోంది. ఈ మెట్రో ప్రాజెక్ట్ గురించి మనం విన్న విషయాలు చాలా ఉన్నాయి. కానీ నిజంగా ఏమవుతుంది? ఈ మెట్రో ఎలా ఉంటుంది? ఈ ప్రాజెక్టుకున్న అంచనా ఖర్చు, పూర్తి చేసే సమయం, రూట్స్ ఏంటి? ఇలాంటి విషయాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. వైజాగ్ మెట్రో ప్రాజెక్ట్ చాలా కాలంగా చర్చల్లో ఉంది. కానీ ఇటీవల దీనికి మళ్లీ ఊపొచ్చింది. తాజా వివరాల ప్రకారం ఈ ప్రాజెక్టును రెండు దశల్లో మొత్తం డెబ్బై ఆరు పాయింట్ తొంభై కిలోమీటర్ల మేర నిర్మించనున్నారు. మొదటి దశలో నలభై ఆరు పాయింట్ ఇరవై మూడు కిలోమీటర్ల పొడవుతో మూడు కారిడార్లలో మెట్రో నిర్మిస్తారు. ఈ దశకు అంచనా వ్యయం సుమారు పదకొండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లుగా ఉంది. ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే పీపీపీ మోడల్లో ఇంజనీరింగ్, ప్రొక్యూర్మెంట్ అండ్ కన్స్ట్రక్షన్ అంటే ఈపీసీ పద్ధతిలో అమలు చేయాలని నిర్ణయించింది. మొదటి దశలో ఉండే మూడు ప్రధాన కారిడార్లను చూద్దాం. కారిడార్ వన్, ఇది అత్యంత పొడవైనది. స్టీల్ ప్లాంట్ జంక్షన్ నుండి కొమ్మాది వరకు దాదాపు ముప్పై నాలుగు పాయింట్ నలభై కిలోమీటర్ల పొడవుతో ఉంటుంది. ఈ రూట్లో సుమారు ఇరవై తొమ్మిది మెట్రో స్టేషన్లుంటాయి. ఇది నగరంలో అత్యంత రద్దీగా ఉండే ప్రాంతాలను కలుపుతుంది. కారిడార్ టూ, గురుద్వారా నుండి పాత పోస్టాఫీస్ వరకు దాదాపు ఐదు పాయింట్ సున్నా ఎనిమిది కిలోమీటర్లు ఉంటుంది. ఈ రూట్లో ఆరు స్టేషన్లుంటాయి. ఈ మార్గం సిటీ సెంటర్లో ట్రాఫిక్ సమస్యను గణనీయంగా తగ్గిస్తుంది. కారిడార్ త్రీ, తాటిచెట్లపాలెం నుండి చినవాల్తేరు అంటే ఆర్కే బీచ్ వరకు దాదాపు ఆరు పాయింట్ ఏడు ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఈ రూట్లో ఏడు స్టేషన్లుంటాయి. ఇది బీచ్ రోడ్ లాంటి పర్యాటక ప్రాంతాలను కలుపుతుంది. ఈ మెట్రో ప్రాజెక్టుకు ఒక ప్రత్యేకత ఉంది. ఇందులో ఒక భాగం డబుల్ డెక్కర్ విధానంలో నిర్మిస్తారు. అంటే ఒకే పిల్లర్ మీద కింది భాగంలో ఫ్లైఓవర్, పైన మెట్రో అవుతుంది. ఈ విధానం వల్ల భూమి ఆక్రమణ సమస్య తగ్గుతుంది. కొన్ని రూట్స్లో మెట్రో నియో లేదా ట్రాక్లెస్ ట్రామ్ కన్సిడర్ చేస్తున్నారు. ఇది ఎలక్ట్రిక్, లో కాస్ట్, ఫాస్ట్. కానీ ఫైనల్ డెసిషన్ ఇంకా లేదు. ప్రస్తుతం ఈ ప్రాజెక్ట్ టెండర్ల ప్రక్రియలో ఉంది. ఆంధ్రప్రదేశ్ మెట్రో రైల్ కార్పొరేషన్ అంటే ఏఎంపీఆర్సీఎల్ నిర్మాణ సంస్థల జాయింట్ వెంచర్స్కు బిడ్డింగ్ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో పనులు ప్రారంభించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. పూర్తి ప్రాజెక్ట్ మూడు నుండి నాలుగు సంవత్సరాల్లో అంటే రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి పూర్తయ్యే అవకాశం ఉంది. ఈ మెట్రో అందుబాటులోకి వస్తే కేవలం ట్రాఫిక్ సమస్య మాత్రమే కాదు, పొల్యూషన్ కూడా తగ్గుతుంది. అలాగే విశాఖపట్నం ఆర్థికంగా మరింత వేగంగా అభివృద్ధి చెందుతుంది. ఈ ప్రాజెక్ట్ మన నగరానికి ఒక పెద్ద ప్లస్ అని చెప్పొచ్చు.